Hi everyone, uh, welcome to my channel. Uh, so please do subscribe uh, uh, our channel uh, uh, for more personal uh, finances uh, updates కోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. So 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 that we can upload more videos on on different financial matters. So ఈరోజు మన టాపిక్ ప్రావిడెంట్ ఫండ్ గురించి అండి. So provident fund interest rates గురించి ఒక అప్డేట్ వచ్చింది. So now provident interest rates అంటే E P F O so has declared eight point two five percent for the year twenty three twenty ఫోర్కి. అంటే ఎవ్రీ ఇయర్ థర్టీ ఫస్ట్ మార్చ్కి ఇయర్కి ఒక్కసారి మన ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్కి ఈ ఇంట్రెస్ట్ అనేది క్రెడిట్ అవుతూ ఉంటుందండి. సో ఆల్మోస్ట్ ఈ ప్రైవేట్ సెక్టార్లో three seven crores seven crore employees ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇది ఇంపాక్ట్ అయ్యే న్యూస్ అండి. So now this year they have announced eight point two five percent interest అని అనౌన్స్ చేశారు. సో ఈ అమౌంట్, ఈ ఇంట్రెస్ట్ అనేది మీ అకౌంట్లో థర్టీ ఫస్ట్ మార్చ్కి క్రెడిట్ అయిపోతుంది. సో ప్రీవియస్లీ it use అంటే ఒక ట్వంటీ ట్వంటీ వన్ ఆ టైంలో అంటే మనకి కోవిడ్ టైంలో ఇంట్రెస్ట్ రేట్స్ బాగా తగ్గిపోయాయి కదండి. అప్పుడు eight percent, eight point one percent, eight point five percent వరకు మనకు ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఇన్ఫ్లేషన్ పెరిగి ఇంట్రెస్ట్ రేట్స్ పెరిగాయి కాబట్టి ఇప్పుడు నెమ్మదిగా మళ్ళీ eight point one five last year ఉండేది, ఇప్పుడు అది ఎయిట్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్గా పెంచారండి. This is a good news. So maybe by March thirty ఫస్ట్కి మీ అకౌంట్లో ఈ ఇంట్రెస్ట్ అనేది క్రెడిట్ అవుతుందండి. Thanks for watching the video and please do subscribe and please do share this video to with family and friends. Thank you.